హాయ్ అండి, this is Alluri Pranitha. నేనైతే వారాహి అమ్మవారికి రెండో రోజు పూజ స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే ప్రసాదాలు ఆల్రెడీ రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ ప్రసాదం రెడీ అయ్యే లోపల నేను అమ్మవారి డెకరేషన్ అంతా స్టార్ట్ చేశాను అనమాట. సో ఈరోజు అయితే చిట్టి గాజులతో అలంకరిస్తున్నాను. అలానే తామర పువ్వుల మాలతో కూడా, అలానే మల్లెపూలు, అలానే ఇంకా విడిపూలు కూడా అలంకరిస్తున్నాను అనమాట. అంటే నాకు అలంకరణ ఎంత బాగా చేస్తే అంత సంతృప్తిగా ఉంటుంది, అందుకని చెప్పి అలా డెకరేషను రోజు ఒక వెరైటీగా చేయాలనుకున్నాను. అలానే అమ్మవారికి ఎంతో ఎంతో ప్రీతికరమైన పానకం అనమాట. అండ్ మీరు పానకం కూడా కరెక్ట్ క్వాంటిటీలో చేస్తే పానకం కూడా చాలా టేస్టీగా వస్తుంది. అండ్ అలానే నేను ముందుగానే ఒక టెంకాయని పగలగొట్టుకున్నాను అనమాట. అలా పగలగొట్టిన నీటిని కూడా నేను ముందుగా పెట్టేశాను. అండ్ ఆ టెంకాయని నేను ఎందుకు ముందుగానే అలా పగలగొట్టాల్సి వచ్చింది అంటే ఈరోజు టెంకాయ దీపం అయితే పెడుతున్నాను అనమాట. అండ్ ఈరోజు రెండవ రోజున నేను అలా పెట్టాలనుకుంటున్నాను. అలానే మనకు ఖచ్చితంగా కామాక్షి దీపం అయితే పెడితే చాలా మంచిది కాబట్టి నేను ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు కామాక్షి దీపం అయితే కంపల్సరీ పెట్టాలనుకున్నాను. అండ్ అలానే ఇంకా బొట్లతో అలంకరిస్తున్నాను. ఇంకా అమ్మవారిని పటాన్ని కానివ్వండి అండ్ కామాక్షి దీపం కానీ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మనము దానినే వాటర్తో కాకుండా ఒక క్లాత్తో అండ్ టిష్యూతో నీట్గా క్లీన్ చేసుకొని మనము అదే యూజ్ చేయాల్సి ఉంటుంది. మొత్తం వాష్ చేయకూడదు, పటాన్ని కూడా ఎక్కువ మూవ్ చేయకూడదు అనమాట. అండ్ అలానే నేను కొబ్బరికి కూడా పసుపు కుంకుమ అయితే గంధంతో అలంకరిస్తున్నాను. అండ్ గంధము కుంకుమ పెట్టి అండ్ కొంచెం అందంగా కనపడేలాగా జస్ట్ ఒక బొట్టు పెట్టచ్చు. అండ్ మన డెకరేషన్ అనమాట, అందంగా కనిపించడం కోసం. అలానే అమ్మవారికి మనం ఎన్ని రకాలుగా చేయాలనుకుంటే ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. తమలపాకు అనేది మనకు ప్రతి ఒక్క దీపం కింద ఉట్టిగా పెట్టకూడదండి. తమలపాకు పెట్టడం అనేది శుభప్రదం. సో తమలపాకు మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి. శుభకార్యాలలో మనం కొన్ని కొన్ని యూజ్ చేయాలి కదా. సో ఇలాంటి మనం పూజల్లో ఖచ్చితంగా తమలపాకు యూజ్ చేయాలి. అలానే కొబ్బరిని డైరెక్ట్గా పెట్టకుండా బియ్యం వేసి బియ్యం పైన లేదా తమలపాకుకైనా పసుపు కుంకుమ రాసుకొని దానిపైన బియ్యం వేసుకొని అండ్ బియ్యం పైన కరెక్ట్గా నిలబడేలాగా చూసుకోవాలి. అండ్ మనకు అలా నిలబడకపోతే మళ్ళీ పూజ మధ్యలో కనుక పక్కకు దొల్లడం అలా జరిగితే మనసు గందరగోళం అవుతుంది కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ అలానే నాకు మొదటి రోజు నేను ఒత్తి పైన అంటే మనం ఏ ఒత్తులు పెడితే, నేను ఎర్ర ఒత్తులు పెడుతున్నాను కదా, ఒత్తుల పైన ఏంటంటే కాయను పెట్టలేదు, అందుకని చెప్పి మొత్తం ఒత్తి మొత్తం కాలిపోయింది. సో అలా కాకుండా ఉండడం కోసం మనం బియ్యం గింజలు కానీ రూపాయి కాయని కానీ ఆ ఒత్తుల పైన గనక పెట్టితే ఒత్తులు మొత్తం కాలిపోకుండా మనకైతే సేఫ్గా ఉంటుందన్నమాట. సో అందుకని నేను అన్నిట్లో కూడా ఒత్తుల్లో అన్నిట్లో కూడా నేను కాయిన్ అయితే వేసుకోవడం జరిగింది. అలాగే కొబ్బరి గిన్నెలో మాత్రం నేను నువ్వుల నూనె యూజ్ చేశాను. అది ఎవరిష్టం వాళ్ళది. నువ్వుల నూనె కాకపోయినా నెయ్యితో కూడా వేసుకుంటే చాలా మంచిది. సో దానికి నేను ప్రిపేర్గా లేను కాబట్టి నువ్వుల నూనె వేసుకున్నాను. అలానే కామాక్షి దీపంలో మాత్రం నేను నెయ్యిని ఉపయోగించాను అనమాట. అండ్ డెకరేషన్ అనేది చెప్పాను కదా, మన ఇష్టం, మనం ఎంత బాగా చేసుకోవాలనుకుంటే అంత బాగా చేసుకుంటే అమ్మవారికి మనం నచ్చే విధంగా మెచ్చే విధంగా ఎవరి ఆలోచనల ప్రకారం వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. అలానే జవ్వాది పౌడర్ 100% యూజ్ చేస్తాను నేను. ఎందుకంటే ఆ పరిమళం అనేది అక్కడున్న వాతావరణాన్ని చాలా మారుస్తుంది. జవ్వాది అత్తరు కానీ జవ్వాది పౌడర్ కానీ మనం వాడే ప్రతి ఒక్క దాంట్లో, అంటే పువ్వుల్లో కానివ్వండి, అలానే కడ్డీలు కానివ్వండి, దీపాల్లో కానివ్వండి, అండ్ చుట్టుపక్కల పటం చుట్టూ మొత్తం కూడా జవ్వాది పౌడర్ కానీ జవ్వాది అత్తరు కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మొత్తం నేను రెడీ చేసుకున్న తర్వాత వినాయకుడికి అయితే ఫస్ట్ పూజనైతే చేస్తున్నాను. ఏ విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని చెప్పి వినాయకుడికి పూజ చేసుకోవడం వల్ల విఘ్నాలు లేకుండా చూస్తారనమాట. మనకు సపోజ్ చెప్పాలంటే ఒక దీపము చేయి తగిలి పడిపోతుంది, ఇలాంటివి కానివ్వండి, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడాలంటే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని నేను తాంబూలం సమర్పించి నేను ఈరోజు చేస్తున్న పరమాన్నాన్ని అయితే సమర్పించాను. అలానే ఏకదీపారాధన అండ్ మనము దీపాలు ఎన్ని పెట్టినా సరే 5 కావచ్చు, 10 కావచ్చు, 2 కావచ్చు, 1 కావచ్చు, ఏదైనా సరే మనము ఒక డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఏకదీపారాధన ఏదైనా ఒక దీపంతో కానీ కడ్డీతో కానీ వెలిగించవచ్చు అనమాట. సో నేను అన్నిటినీ కలిపి ఒకేసారి వెలిగించడం జరిగింది. ఒకేసారి వెలిగించడం, ఒకే ఒత్తుతో వెలిగించడం ద్వారా అంతా కూడా ఒకటే ఫలితం ఉంటుందన్నమాట. సో అలా చేసుకోవాలి. అలానే నేను ఇంకా ధూపం మెయిన్గా ఏంటి అంటే ధూపం అనేది అమ్మవారికి చాలా ఇష్టమైందనమాట. సో అందుకని చెప్పి నేను ధూపం మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మంచిగా ఇవ్వాలనుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే కడ్డీలు అయితే వెలిగించాను. అది కాకుండా అండ్ ఇంకొక ధూపం అయితే వెలిగించాను అనమాట. మనం వెలిగించిన ప్రతి దీపాన్ని కూడా మనం దండం పెట్టుకోవాలి. ప్రతి దీపంలో ఉండే ప్రాముఖ్యత కూడా చాలా ఉంటుంది కాబట్టి మనం ప్రతి ఒక్క దీపానికి నమస్కరించుకొని మన మనసులో ఉన్న కోరికనైతే కోరుకోవాలన్నమాట. అండ్ అలానే చూసారుగా నాకు ధూపం అనేది ఇంకా సరిపోలేదని చెప్పేసి ఇంకొక చిన్న ధూపాన్ని కూడా వెలిగించాను. సో మన చిన్న స్టిక్స్ ఉంటాయి కదా వాటిని అనమాట. సో అలా మనకు మంచిగా ధూపం వచ్చేలాగా చూసుకోవాలి. అలానే తాంబూలం కంపల్సరీ అనమాట. అండ్ ఆ తాంబూలంలో పువ్వు, ఆకు, వక్క కంపల్సరీ ఉండాలి. అండ్ పండు కానీ ఒక రూపాయి కాయిన్ కానీ పెడితే మంచిది. అలానే పటంకి తాకించి సో మనకు ప్లేస్ ఉన్న దగ్గర అమ్మవారి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఈరోజు పరమాన్నాన్ని అయితే చేశానన్నమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలతో చేసిన పరమాన్నం. సో పాలతో ఏది చేసినా సరే అమ్మవారికి బాగా ఇష్టం ఉంటుంది. అలానే భూమిలో పండిన వస్తువులు కూడా అమ్మవారికి సమర్పించడం బాగుంటుందన్నమాట.
అంటే గెన్సిగడ్డ ఇవి ఉంటాయి కదా, అలా అని చెప్పి ఉల్లగడ్డ ఇలాంటివి యూస్ చేయకూడదు. సో ఏవైనా సరే తినగలిగేటివి యూస్ చేస్తే అమ్మవారికి చాలా చాలా నచ్చుతుందన్నమాట. అలానే ఇంకొక నేను ధూపం కూడా వెలిగించాను. ఇంకొక చిన్న స్టిక్ ఉంటుంది కదా, దాంతో కూడా నేను వెలిగించడం జరిగింది. అండ్ అంటే మనకు ఎక్కువ ధూపం రావాలి, అలానే మధ్య మధ్యలో ధూపాన్ని ఇచ్చుకుంటూ ఉంటే చాలా మంచిదన్నమాట. అండ్ ఈ వారాహి నవరాత్రులు కానివ్వండి, నవరాత్రుల్లో నిమ్మకాయ పాత్ర అమ్మవారికి చాలా విశిష్టత ఉంటుంది. సో నేను ఒక తమలపాకుని పెట్టుకొని తమలపాకు పైన నేను అలానే ఒక నిమ్మకాయని పెట్టుకొని అండ్ వారాహి మంత్రాలను చదువుకుంటూ కుంకుమార్చన చేసుకుంటూ ధూపాన్ని మధ్యలో ఇస్తూ చేసుకున్నాను. సో ఇలా చేయడం వల్ల మనకు వారాహి మంత్రాలన్నీ పూర్తయిపోయాయి. అలానే పంచగవ్య దీపారాధన, అలానే నేను పంచగవ్యంలో కూడా దీపారాధన చేయడం జరిగింది. సో నేను ఎన్నైతే మంత్రాలు ఉన్నాయో అవి మంత్రాలన్నీ కూడా నేను ఆ నిమ్మకాయ పైన, అంటే నిమ్మకాయ కానివ్వండి, ఒక పసుపు ముద్ద కానివ్వండి చేసుకొని అమ్మవారి ప్రతిమగా చేసుకొని మనం దానిపైన కుంకుమార్చనలాగా చేసుకుంటూ అమ్మవారికి మనకు ఎన్ని ఓపిక ఉంటే అన్ని మంత్రాలని మనం చదువుకుంటూ మొత్తాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు లలితా సహస్రనామాలైనా మనం చదువుకోవచ్చు. సో ఇలాగా నేనైతే మధ్య మధ్యలో ధూపాన్ని ఇచ్చుకుంటూ ఇంటి మొత్తం ధూపాన్ని ఇస్తూ అండ్ ఇలా మొత్తానికైతే నేను దీపారాధన మొత్తం కంప్లీట్ చేశాను. అలానే లాస్ట్గా హారతి నేను అట్లీస్ట్ కనీసం అంటే ఒక 3 నిమిషాలు 5 నిమిషాలు ఖచ్చితంగా ఇస్తానన్నమాట. చాలాసేపు నేను హారతి ఇస్తాను. మీకు చాలా తక్కువ సమయం చూపిస్తున్నాను కాబట్టి మొత్తం కట్ చేసి సో చాలా తక్కువ చూపిస్తున్నాను. అలానే లైట్ ఆఫ్ చేసి కూడా హారతి ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ ఉపయోగించిన నిమ్మకాయ మనం బీరువాలో కానీ అండ్ పిల్లలకి కానీ అండ్ ఎవరైనా బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉంచుకోవడం కానీ చేస్తే చాలా మంచిదనమాట. దాంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో అది మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఒక పాజిటివ్ ఎనర్జీని మనకి ఇస్తుంది. సో ఇదండి మొత్తానికి నేను చేసిన పూజ అయితే రెండవ రోజు పూజ. సో ఇలానే మీరు కూడా మంచిగా పూజ చేసుకొని వారాహి అమ్మవారి అనుగ్రహం పొందాలి అని కోరుకుంటున్నాను. Thanks for watching.